నమస్కారం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమం అనంతరం బి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ మాట్లాడుతూ ఎలా అయితే రైతులకు రుణమాఫీ ఆగస్టులోపు చేస్తామని ప్రకటించారో అదే పద్ధతిలో మిగతా హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు రైతు భరోసా ఎకరానికి రూపాయలు పదిహేను వేలు ఇస్తామని అన్నారు కౌలు రైతులకు వర్తింప చేస్తామని అన్నారు కౌలు రైతులకు ఎలా చేస్తారో విధి విధానాలు ప్రకటించాలని డిమాండ్ చేశారు రైతులు పండించిన పంటకు క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ఇవ్వాలి వృద్ధులకు పెన్షన్ రెండు వేల నుండి నాలుగు వేలకు పెంచి ఇస్తామని అన్నారు కానీ ఇప్పటి వరకు ఇవ్వకపోగా గత మూడు నెలల నుండి పెన్షన్ రాక వృద్ధులు వికలాంగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మహిళలకు రెండు వేల ఐదు వందలు భృతి ఇవ్వాలని అన్నారు లేదంటే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనకు పిలుపునిస్తామని హెచ్చరించారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉన్నది కానీ రాష్టంలో ఇప్పటి వరకు ఆర్టీసీలో ఉన్నటువంటి మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప మిగతా హామీలు ఏవి కూడా సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా ఆరోపిస్తున్నాం ఈరోజు రైతులు ఇప్పటికే పంట పొలాలు సదును చేసుకుంటున్నారు దొన్నుకుంటున్నారు రైతు బంధు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు రైతు బంధు పదిహేను వేలు ఎకరానికి ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటి వరకు రైతు బంధు అనేది ఎక్కడిచ్చినో ప్రకటించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం టౌల్ రైతులను కూడా మేము అడ్డు ఆడుకుంటామని చెప్పారు టౌన్ రైతులకు కూడా మేము పదిహేను వేలు రూపాయలు ఇస్తామని చెప్పారు మరి కౌలు రైతులకు ఏ పద్ధతులు ఇవ్వాలయో అనేది ఇప్పటి వరకు కూడా ఒక విధి విధానాలంటూ రూపొందించకపోవడం విషయం అని చెప్పి సందర్భంగా మేము ఆరోపిస్తా ఉన్నాం అంతేకాదు పంట రైతుకులకు క్వింటాల్ కు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు ఇప్పటి వరకు ఓ సీజన్ అయిపోయింది ఆ బోనస్ ఇచ్చింది లేదు సచ్చింది లేదు ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏర్పడ్డదని చెప్పే సందర్భంగా మేము ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం అంతేకాదు ఈ రోజు మహిళలకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల బృతిస్తామని చెప్పేసి అన్నారు మరి ఎవరికి ఇచ్చారు ఎనిమిది నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వారికి ఎవరికి ఇవ్వలేదు ఖచ్చితంగా మహిళలకు రెండు వేల ఐదు వందల ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పెన్షన్లు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పేసి ప్రగాల్భాలు పలికిన రేవంత్ రెడ్డి సర్కార్ గారు ఏం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మేము ఆలోచించి అడుగుతా ఉన్నాం గత రెండు నెలలుగా గత మూడు నెలలుగా ముసలోళ్లకు ముసలావులకు ఒంటరి మహిళలకు వికలాంగులకు ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు పెన్షన్ పెండింగ్ లో ఉన్నది నాలుగు వేలు పెంచు ఇవ్వాలని చెప్పిన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ పిల్లలకి విద్యా పథకం విద్యా జ్యోతి పథకం అమలు చేస్తామని చెప్పారు ఇప్పటివరకు దాని అమలు లేదు కాబట్టి ఇట్లాంటి అనేక రకమైనటువంటి హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు అధికారంలోకి వచ్చిన హామీలు ఇచ్చి ఈ హామీలన్నింటినీ కూడా అమలు చేయకపోతే మాత్రం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం